రైతుల ఖాతాలకు జమ అవుతున్న pm kisan samman nidhi డబ్బులు. అవును, వరుసగా మెసేజ్లు అయితే వస్తున్నాయి. నిన్న మనం చూసుకున్నట్లయితే నిన్న ప్రధానమంత్రి మోడీ గారు ఈ కార్యక్రమానికి సంబంధించి బటన్ నొక్కి ఇలా విడుదల చేయడం జరిగిందనమాట. ఇలా ట్యాబ్లో అయితే బటన్ ప్రెస్ చేసి డబ్బులు అయితే విడుదల చేశారు. సో పీఎం కిసాన్కి డబ్బులు అనేవి ఒక్కొక్కరి ఖాతాలకు అయితే జమ అవుతున్నాయి. రైతుల ఖాతాలకు మెసేజ్లు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్కరు కూడా మెసేజ్లు అయితే చూసుకుంటూ ఉన్నారు. సో వచ్చినాయా రాలేదని చెప్పేసి. సో ఎవరికైతే మెసేజ్లు వచ్చినాయో వారందరికీ కూడా ఆల్రెడీ క్రెడిట్ అయినట్టే. అయితే ఎవరికైతే మెసేజ్లు రాలేదో వారందరూ కూడా కంగారు పడే పని అయితే లేదనమాట. ఈ రోజు సాయంత్రం కల్లా మిగిలిన వారందరికీ కూడా సో వారి ఖాతాలకు డబ్బులు అయితే జమ అవుతాయని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే పీఎం కిసాన్కి సంబంధించి ఇక్కడ ఫోన్లో ఒక మెసేజ్లు అయితే వస్తూ ఉన్నాయి. సో రాని వారందరికీ కూడా సాయంత్రం కల్లా జమ అవుతాయి. ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. pm kisan 16 విడతలో భాగంగా ప్రతి పథకానికి సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది.